ఈరోజు టాప్ లోడ్ washing machine లోపల ఉన్న డస్ట్ కలెక్టర్ ఎలా క్లీన్ చేయాలో ఈరోజు తెలుసుకుందాం. ఇదిగోండి, రిమోట్ ఇలా ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేస్తే ఎల్జీ కంపెనీ డస్ట్ కలెక్టర్ ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఎలా క్లీన్ చేయాలో ఒకసారి చూద్దాం, చూడండి. జనరల్గా ఇలా ఓపెన్ చే చేస్తాం. దీన్ని ఇంకా లోపలికి ఓపెన్ చేయాలి అంటే గ్రూస్ కనిపిస్తున్నాయి కదా, ఈ గ్రూలో ఇలా లేపితే ఇది రిమూవ్ అవుతుంది. ఇలా రిమూవ్ చేసినట్టయితే ఈ విధంగా డస్ట్ వస్తుంది. ఇంత డస్ట్ లోపల పేరుకుపోయి ఉంటుంది. ఇది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోకపోతే బట్టలకున్న డస్ట్ అలాగే ఉండిపోతుంది. డస్ట్ కలెక్టర్ క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. మొత్తం డస్ట్ అంతా క్లీన్ అయిపోయి ఉంటుంది. కొత్త డస్ట్ కలెక్టర్ లాగా కనపడుతుంది. ఈ విధంగా వారానికి ఒకసారి ఈ డస్ట్ కలెక్టర్ కనుక క్లీన్ చేసుకున్నట్లయితే మీ వాషింగ్ మిషన్ పర్ఫెక్ట్గా క్లీన్ చేస్తుంది. ఈవెన్ ఈ ప్లేస్లో కూడా టూత్ బ్రష్ వేస్ట్ ఒకటి తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఎంత నీట్గా ఉందో చూడండి. డస్ట్ కలెక్టర్లో డస్ట్ ఉండదు, డస్ట్ కలెక్టర్ పెట్టే ప్లేస్లో కూడా డస్ట్ ఉండదు.
ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.